రైట్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలైతే రసవత్తరంగా ప్రచారం నడుస్తుంది. ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రెండు పార్లమెంటు నియోజకవర్గాలు, ఒకటి మహబూబ్ నగర్, రెండు ఒకటి నాగర్ కర్నూలు. ఈ రెండు నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గాలలో కూడా పోటీ అయితే రసవత్తరంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండు నియోజకవర్గాల్లో కూడా సుమారుగా పదహారు లక్షలకు పైచిలకు ఒక్కొక్క నియోజకవర్గంలో పార్లమెంట్ నియోజకవర్గంలో ఓట్లు ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. వీటిలో అగ్రభాగంలో అయితే యువత ఓట్లు ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. యువత ఓట్లు ఫిఫ్టీ పర్సెంట్ యువతకు సంబంధించిన ఓట్లే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో యువతే కీలక పాత్ర పోషిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో తీసుకున్నట్టు రెండు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కూడా ఇంకో పది రోజులు మాత్రమే ప్రచారానికి మిగిలింది. ఈ పది రోజుల తర్వాత ఈరోజు రెండో తారీఖు అయితే రెండు రోజుల ముందే ప్రచారం ముగుస్తుంది కాబట్టి ఇంకో తొమ్మిది రోజులు మాత్రమే ప్రచారం ఉండే అవకాశం ఉంది. అంతలోపే ప్రధాన పార్టీలు మాత్రం ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేల్చుకుంటూ ప్రచారాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే మహబూబ్ నగర్ విషయానికి వస్తే, మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తే అక్కడ బీజేపీ, టీఆర్ఎస్, బీజేపీ ఇండిపెండెంట్లు కూడా పోటీ చేస్తున్న పరిస్థితి. కానీ ప్రధాన పోటీ మాత్రం బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ నెలకొని ఉన్నట్టు మనకు తెలుస్తోంది. అయితే ఇక్కడ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ, మరోవైపు బీజేపీ పార్టీ ఉధృతంగా ప్రచారంలో పాల్గొన్నప్పటికీ ఎక్కువగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గానే ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ప్రచారం అయితే ఉధృతంగా కొనసాగిస్తున్నాయి. ప్రధానంగా పోటీ మాత్రం బీజేపీ, అదే ప్రధానంగా ఒకటి మీద ఒకటి వాగ్దాడులు, అదేవిధంగా ఒకటి మాటల తూటాలు పేల్చుకుంటుంటే మాత్రం మహబూబ్నగర్ పార్లమెంట్లో అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఎక్కువ, వాళ్ళిద్దరి మధ్యలో ఎక్కువ ప్రధానంగా మాటల తూటాలు పేలుతున్న పరిస్థితి. బీఆర్ఎస్ మాత్రం చాప కింద నీళ్ళ తన పని తాను చేసుకోబడుతుంది మహబూబ్నగర్ పార్లమెంట్లో. ముఖ్యంగా పోటీ మాత్రం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగానే అక్కడ కొనసాగుతుంది. ఇక రెండు మూడు రోజులుగా ఇంకొస్తే ఎవరికి ఓటుకు నోటు పంచాలా, లేకపోతే ఏదైనా ఇయ్యాలా, ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలా ఓటర్లకు, ఏ రకంగా ఓటర్లను ప్రలోభం చేసుకోవాలని చెప్పేసి అన్ని పార్టీలు కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో రేవంత్ రెడ్డి ఏదైతే డీకే అరుణపై చేస్తున్న మాటల దాడి కావచ్చు, అదేవిధంగా వంశీచంద్ర చేస్తున్న మాటల దాడి కావచ్చు. డీకే అరుణ నిన్న మాట్లాడుతూ ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ, వాళ్ళకు భార్య పిల్లలు లేరా, నా పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, ఒక మహిళను నన్ను గౌరవించకుండా వాళ్ళ ఇష్టాలు నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆమె చెప్తూ బాధపడిన పరిస్థితి. మహిళల పట్ల ఎలాలైనా ప్రతిపక్ష పార్టీలు ఉండేదని చెప్పేసి ఆమె ఆవేదన వెలిబుచ్చిన పరిస్థితి కనిపించింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి మేకప్ రాని, అదేవిధంగా పలా రకరకాల మాటలు అయితే ఆమె పట్ల డీకే అరుణ పట్ల అన్న వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. అదే అంశం కూడా నిన్న వంశీచంద్ర రెడ్డి కూడా అదే వాక్యాలు చేసినట్టుగా నిన్న డీకే అరుణ అయితే ఒక మీడియాతో మాట్లాడుతూ ఆ విషయాలు చెప్పిన పరిస్థితి. సో ఇలాంటి మాటల తూటాల మధ్య పార్లమెంట్ మహబూబ్నగర్ పార్లమెంట్ అయితే ఒక రసవత్తరంగా కొనసాగుతుంది ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా. అయితే ఇక్కడ ప్రధాన పోటీ అంటే మనకు వచ్చిన సమాచారం, అక్కడ ఉన్న మన తోటి మిత్రులు, రిపోర్టర్ మిత్రులు వాళ్ళంతా సమాచారం, అదేవిధంగా సర్వేల పరంగా వచ్చిన అంశాలపైన చూసుకుంటే మాత్రం అక్కడ బీజేపీ కొద్ది ఎడ్జ్లో ఉన్నట్టుంది. బీజేపీ గెలిచే అవకాశం మహబూబ్నగర్ పార్లమెంట్కి ఉన్నట్టు మనకు తెలుస్తోంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఏ పార్టీ ఎంత అభ్యర్థులకు ఎంత ఇస్తుందో దాన్ని బట్టి అది నేను బట్టి పార్టీల ఫలితాలు మారే అవకాశం కూడా ఉంటుంది మిత్రులారా. చూడాలి జూన్ పదమూడు తారీఖున ఓటర్లు ఎటువైపు ఉంటారో ఆఫ్టర్ that మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే బీజేపీకి గెలిచే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడమా, ఆయా పార్టీలు కూడా ఎలాంటి తాళాలు ఇస్తాయి, డబ్బులు ఇస్తాయి, వస్తు రూపాయలు ఇస్తాయని చెప్పేసి మనకు ఆల్రెడీ బయటికి వచ్చే అవకాశం ఉంది. ఇక దానికోసం మనం వేచి చూడాలి మిత్రులారా. ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్ విషయానికి వస్తే నాగర్ కర్నూలు పార్లమెంట్లో మాత్రం ప్రచారం సాఫీగా కొనసాగుతుంది. ఇక ఆ పార్టీ బీజేపీ ఏం చేసింది, కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్, ఈ మూడు పార్టీల మధ్య ప్రధాన పోటీ అయితే నెలకొంది. గెలుపునైతే ఎవరు నిర్ణయించలేకపోతున్నారు, ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పలేకపోతున్న పరిస్థితి. ఇక్కడ బీజేపీ కూడా ఒకవైపు గ్రామ స్థాయిలో కూడా బీజేపీ బలంగా యువత బీజేపీ వైపు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం కొన్ని అమలు చేయలేకపోయింది కాబట్టి ఆ అమలు అంశాలను కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళినప్పుడు ఇది రాలేదు, అది రాలేదు, రైతు బంధు రాలేదు, రైతు బంధు అనే అంశాలను కూడా లేవుతున్నట్టు మాకు తెలుస్తుంది. అయితే చూడాలి ప్రజలు ఎటువైపు ఉంటున్నారో మాత్రం ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి నాగర్ కర్నూలు పార్లమెంట్ చూస్తే. భరత్ ప్రసాద్ కూడా రాములు కొడుకు కాబట్టి ఇంతకుముందు జడ్పీ చైర్మన్ అక్కడ కల్వకుర్తిలో చేసిండు. ఇప్పుడు బీజేపీ తరపు నుంచి బీజేపీ ఎంపీ క్యాండిడేట్గా ఆయన ప్రచారంలో అయితే కొనసాగుతున్నప్పటికీ ఓటర్లు ఎటువంటి మొగ్గు ఎటువైపు మొగ్గు చూపుతారో మొగ్గు చూపుతారో తెలియని పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి కూడా ఇంతకుముందు ఇక్కడ పోటీ చేసిండు, రెండు మూడు పర్యాలు కూడా ఆయన ఒకసారి ఎంపీగా కూడా చేసిన పరిస్థితి అనుభవం ఆయనకు ఉంది. అయితే సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో, ఆయన కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొంత ఒక వర్గం కొన్ని వర్గ విభేదాలు తెచ్చిన తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీలో. ఇటు అలంపూర్లో కావచ్చు, అలంపూర్లో సంపత్ కుమార్ ఎంపీ టికెట్ కోసం తీవ్రంగానే కృషి చేసిండు. ఆయన మీకు ఎంపీ టికెట్ రాలేదు, మల్లు రవికి వెళ్ళిపోయింది. అట్లా చాలా చోట్ల కొద్దిగా గ్యాప్స్ అయితే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీలో. మల్లు రవికి ఎలాంటి ట్విస్ట్ జరగబోతుందో కూడా చెప్పలేని పరిస్థితి. అదేవిధంగా గద్వాల్లో కూడా కాంగ్రెస్ మధ్య వర్గ విభేదాలు విల్లువెత్తుతున్న విషయం ఓపెన్గానే అవి గొడవల దాకా వెళ్తున్న విషయాలు కూడా మనం అందరం చూస్తున్నాం. అది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలోకి దూసుకెళ్లడంలో కొద్దిగా లోపం అంటే నాయకత్వాల లోపంతో కొంచెం వెనుకబడినట్టుగానే తెలుస్తుంది. మరోవైపు R S Praveen Kumar present Nagar Kurnool parliament నియోజకవర్గంలో అత్యంతంగా ఎక్కువగా ప్రచారంలో దూసుకుపోతే అంటే ప్రజల్లోకి పోయి ప్రజల్లో మాట్లాడే వ్యక్తి అయితే ఆర్ఎస్ ప్రవీణ్గా కనిపిస్తున్నారు. ప్రతి పబ్లిక్లో కూడా చర్చలు కూడా ఇదే నడుస్తున్న పరిస్థితి. ఆయన సీనియర్ ఐఏఎస్ఎస్ ఆఫీసర్, అలంపూర్కు చెందిన వ్యక్తి, అదేవిధంగా ఆయనకు అంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి అని చెప్పేసి కొంత పబ్లిక్ ఆలోచిస్తారు. ఇది మరో ఎస్సీ సామాజిక వర్గం ఎవరైతున్నా వారంతా కూడా ఇంతకుముందు ఆయనకు స్వేరస్ పెట్టి ఇక్కడ తన క్యాడర్ను, తన తన బలగాన్ని కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో తన బలగం ఉంది, ప్రతి మండలాల లెవెల్లో కూడా తనకు ఒక టీం అయితే ఖచ్చితంగా ఉంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి. ఆ టీం ఈ ఎన్నికల్లో బాగా పనిచేస్తుందని ఆయన అభిప్రాయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ టీం అవన్నీ కనుక కరెక్ట్గా పనిచేస్తే ఆర్ఎస్ ప్రవీణ్ గారికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒక కొద్దిగా ఎడ్జ్ కనిపించే అవకాశం ఉంటుంది. లేదంటే బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల్లో కూడా ఎవరికి ఎడ్జ్ వస్తుంది, ఎవరికి ఏం జరగబోతున్నారు, రాబోయే పది రోజుల్లో పార్టీలు ఏదైనా తాయిలాలు ఇస్తారా, లేదంటే ఏదైనా ఓటర్లను మభ్యపడే కార్యక్రమాలు ఏమైనా చేస్తారా, ఆ విషయంలో కొద్దిగా ఫలితాలు అటు ఇటు అయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. మొత్తం మీద ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నాగర్ కర్నూలు కూడా ప్రత్యేకంగా మూడు పార్టీల మధ్య కూడా ప్రత్యేకమైన పోటీ నిలకడ ఉంది. గెలుపడంలో నిర్ణయించేది మాత్రం చివరికి ఓటర్లే కాబట్టి వారి విషయంలో జూన్ పదమూడు తర్వాత ఏం జరగబోతుంది, తర్వాత జూన్ నాలుగు ఫలితాల్లో ఎవరు గెలుస్తారనే విషయాలు అయితే ఈ రెండు ఉమ్మడి నాగర్ కర్నూలు అదేవిధంగా మహన మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గాల గురించి మనకు తెలుస్తుంది మిత్రులారా. ఇది ఈరోజు స్పెషల్ అప్డేట్ RTV Telugu. మీ జర్నలిస్ట్ రాఘవ సైనింగ్ ఆఫ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి కూడా షేర్ చేయండి వీడియో లింక్ని. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే అందరికి నాకు సపోర్ట్ చేసినట్టు. మీరు లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. ఏమైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తానని మళ్ళీ చెప్తున్నాం. Thank you మిత్రులారా. ఇది ఈరోజు స్పెషల్ న్యూస్ అప్డేట్. Thank.